Welcome to NSR news. మాజి కేంద్ర మంత్రి సర్వే సత్య నారాయణ కి జన్మదిన వేడుకలకు హాజరై శుభాకాంక్షలు తెలియ జేసిన నల్లా రాధకృష్ణ, కరాటే శ్రీరామ్, ఎంఆర్పిఎస్ అంజి మాదిగ, దేవులపల్లి యాదగిరి, కొమ్మగాళ్ళ వెంకటేష్, బొడ్డు శివ, అశోక్ బాబు, హెచ్. విష్ణు, బైరాపాక సురేందర్.
లక్షల మంది వచ్చారంటే ఆయన ఎంతో మందికి సేవ చేసి, ఆయన చేసిన సేవలు, ఆయన ఇచ్చిన వాగ్దానాలన్నీ నిలబెట్టుకొని ఆయన చేసిన సేవలను ఇంతమంది ఈరోజు ఆయన పదవి లేకున్నా కానీ లక్షలాది జనాలు వచ్చి ఆయనకు శుభాకాంక్షలు చెప్తున్నారంటే ఇది మన దళిత జాతి ముద్దు బిడ్డ కావడం మనకెంతో గర్వకారణం. ఆయనకు ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఆయన ఆయుర ఆరోగ్యాలతో 100 సంవత్సరాలు ఇక్కడున్న అందరి ఆశీస్సులతో ఆయన ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
కృషి చేసుకొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడ రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ రావడం జరిగింది. దానికి తోడుగా ఇక్కడ ప్రజలు ఇప్పుడు ఇక్కడ లేకున్నా కూడా ఇంతమంది సోదరులు వచ్చిరంటే ఆయన అభిమానమే తోడైందని.
వేడుకలకు ఉప్పల్ కాన్స్టిట్యూన్సీ నాచారం నుండి రావడం జరిగింది. ఇక్కడ గౌరవనీయులు పెద్దలు సర్వే సత్యనారాయణకు శుభాకాంక్షలు తెలియజేసి శాలువాతో సత్కరించి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా 100 సంవత్సరాలు నిండేంత వరకు కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. సిద్దిపేట పార్లమెంటు సభ్యుడు అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ విధంగా యాక్టివేషన్ ఉన్నాడో ఈ రోజు వరకు అదే యాక్టివేషన్ ఉన్నాడు. పదవి ఉన్నా లేకున్నా గానీ అనునిత్యం ప్రజల కోసం పోరాడే వ్యక్తి. ఏది ఆపదైనా ఏదన్నా ఆపుతున్నదని ఫోన్ చేస్తే ఫోన్ వేరే వాళ్ళకి ఇవ్వకుండా తానే లేపి మాట్లాడి కష్టాలలో పాల్పంచుకునే వ్యక్తి. ఎల్లవేళ ఆయనే ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై మాదిగా, జై భీమ్.